ప్రజాసేవ చేయడంలోనే జీవిత పరమార్థం దాగున్నదని తిరుపతి రూరల్ మండల జనసేన పార్టీ అధ్యక్షుడు వెంకట్ రాయల్ పేర్కొన్నారు. వెంకట్ రాయల్ జన్మదిన వేడుకలను మంగళవారం ఉదయం ఆత్మీయులు, స్నేహితులు, బంధుమిత్రులు మరియు జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తల మధ్య ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. వెంకట్రాయల్ కేక్ కటింగ్ చేసి అనంతరం స్నేహితులకి, కార్యకర్తలకి కేక్, స్వీట్స్ పంచిపెట్టారు. అనంతరం తిరుచానూరు సింధు ఫ్లైఓవర్ జంక్షన్ వద్ద మూడు వందల మంది భవన నిర్మాణ కార్మికులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పలువురి చేత ఆశీర్వాదంతో పాటు అభినందనలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన తిరుపతి రూరల్ ఉపాధ్యక్షుడు ప్రతాప్ రెడ్డి, తిరుపతి నగర కార్యదర్శి హిమవంతు రాయల్, జనసేన నాయకులు ధనుంజయ, సంతోష్, చిన్ని, మల్లి, వేలు, గురు మరియు జనసేన వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు.
వెంకీ చూడు ఒకసారి వెంకీ.
Happy birthday to Royal Venkat.
Happy birthday.
మూతి తుడుచుకోనిండా మూతి కంప
జై జనసేన, జై జనసేన, జై జనసేన గారి నాయకత్వం, జై గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై హింద్.
నీళ్ళు తీసుకోమా.
ఒకరు ఎవరినైనా నిలబెడితే ప్లేట్ ఇచ్చి అమ్మా ఈడ చూడు
ఈయన ఎవరు? ఈయన మధ్యలో ఈయన వెనకరా తమ్ముడు.
అన్నగారు కొద్దిగా
మన మిత్రుడు తిరుచానూరు మండల రూరల్ అధ్యక్షుడు వెంకటరాయలు గారు కి మొట్టమొదటిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము జనసేన పార్టీ తరఫున. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆశయంలో మొదటి ఆశయం అంటే ఎవరన్నా అన్నం అంటే వాళ్ళకి మన జన సైనికులు ఎప్పుడు ముందుండండి. ఈ భవన నిర్మాణ కార్మికులకు కానీ ఎక్కడ ఎక్కడైనా సరే ఎవరైనా ఆకలి అంటే మనం ముందుండాలా అనేది ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారి మోటివ్. అలాంటిది మన తిరుచానూరు అధ్యక్షుడు వెంకటరాయలు గారు ఆ విషయంలో ఎప్పుడు ముందుంటారు. ఏదో ఒకటి సామాజిక కార్యక్రమాల్లో ఎక్కడో ఒక చోట నేను ఎవరికొకరికి సహాయం చేస్తూనే ఉంటాడు తను. అట్లా తను మెడికల్ ఫీల్డ్లో కూడా చాలా మందికి ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వడము, ఇలాంటి కార్యక్రమాలు కూడా చాలా చాలా చేస్తూ ఉంటాడు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆయన ఆయురారోగ్యాలన్నీ భగవంతుడు కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కలకాలం ఉండాలని హ్యాపీగా ఆయనకి మేమంతా మిత్రులంతా కోరుకుంటున్నాం. Thank you.
మన తిరుపతి రూరల్ ప్రెసిడెంట్ జనసేన వెంకటరాయలు అన్నగారి ఆ, జన్మదిన శుభాకాంక్షలు మేమందరూ తెలుపుకుంటున్నాం. ఇంకొకటి, మా అధినాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు మాకు నచ్చి మేము పార్టీలో చేరడం ఒక ఎత్తు అయితే, ఆ సిద్ధాంతాలన్నీ మా అన్నలో చూసాం కాబట్టి మనకు మేము నడవడానికి రెడీగా ఉన్నాం. అన్న ఎంత దూరం అయితే అంత దూరం మేము నడుస్తాము. ఇంకొకటి, అందరి తరఫున మనము శుభాకాంక్షలు తెలుపుతాం రాయల్ వెంకట్ గారికి.